మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సినిమా మాటికి ర్యాంప్ అన్న ఓ రేంజ్లో ఉంది చెప్తున్నాగా. అసలుకే ఇంటర్వెల్ సీన్ ఉండిద్ది, సరుకు తీసుకెళ్తాడు, సరుకు ఉండిద్ది సీన్ మాటికి. విలన్కి కూడా మైండ్ పోయిద్ది, అట్టుండిద్ది ఆ సీను. ఇప్పుడు రెండోసారి వచ్చి ఆల్రెడీ నైట్ బెనిఫిట్ షోకి వెళ్ళా గుంటూరు. సినిమాలో నాకు బాగా నచ్చింది క్లైమాక్స్ అన్న, ర్యాంపే రబా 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 అసలు రేంజ్లో ఉండిద్ది అనుకో. అది డ్యాన్స్ గురించి అల్లు అర్జున్ గురించి చెప్పవసరంలా, ర్యాంప్ అంటే అల్లు అర్జున్. జై జై బన్నీ, wild fire అది.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? Fire, wild fire,
రే రేటింగ్ నైన్ కన్ఫామ్ వచ్చేసింది. హీరోయిన్ బాగా చేసింది అన్న యాక్టింగ్ మాటికి. విలన్ యాక్టింగ్ అయితే సావ కొట్టేసాడు విలన్ మాటికి, సరిగ్గా చేసాడు విలన్ యాక్టింగ్, సరిగ్గా ఉండిద్ది విలన్ మాటికి. స్టార్టింగ్ ఎంట్రీ సీను సరిగ్గా ఉండిద్ది అన్న, వెనకమాల బీజిఎంకి ఎంట్రీకి గూస్ బంప్స్ నిజంగా హైప్ హైప్లోకి వెళ్ళిపోతాం మేము, అట్టుంది ఇప్పుడు.
goose bumps అంతే.
అందుకే రెండోసారి ఆ ఎంట్రీ కోసమే వచ్చా మళ్ళీ నేను.
ఫీలింగ్ సాంగ్ ఉండదు, మామూలుగా ఉండదు వ్యవహారమేగా.
ఓ ఆ ఫీలింగ్ సాంగ్స్లో డ్యాన్స్ ఉండిద్ది అల్లు అర్జున్ బాయ్, అది మామూలుగా ఉండదు అనుకో.
జై బన్నీ,
జై బన్నీ, పుష్పారాజు, పుష్పారాజు.
జై బన్నీ, రాజులకే రాజు, రాజులకే రాజు.
సినిమా మటుకి ఏరే లెవెల్. అదే ఇదిగో పేరు కూడా పుష్ప పుష్ప పుష్ప, మామూలుగా లేదు, చంపేశారు, ఇబ్బంది ఏం లేదు, ఏ ఏం లేదు. సినిమా మటుకి అన్న టేస్ట్.
మామూలు లేదు, ఇచ్చి పడేసింది. ఫస్ట్ హాఫ్ ఏం లేదు కానీ సెకండ్ హాఫ్ మనం వేరే లెవెల్. సినిమా మొత్తం ఇండస్ట్రీ హిట్ హిట్ కాకపోతే నా పేరు మార్చుకుంటా, ఓకేనా? సాంగ్స్ అంతకేం లేవు కానీ మూడు నాలుగు సాంగ్స్ బాగుంది. బీజే మాత్రం డిఎస్పి చింపేశాడు. శ్రీవల్లి కూడా బాగానే ఉంది, బాగానే ఉంది.
అన్నా ఏమన్నా అన్న ఏమన్నా ఉందన్న, ఈ సినిమాలన్నీ కొట్టేసిద్దాన్ని ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో సరైన సినిమా అన్న బాబు ఇది. అన్న అన్నయ్య అన్నయ్య పుష్ప ఇలా అంటే అన్న వెనక్కి అంటే అన్న డైలాగు అన్న చాలా హ్యాపీగా ఉంది అన్న. ఇన్నేళ్ళతో వచ్చాడు అన్నయ్య, అసలు కోడికి ర్యాంప్ అసలుకి ఈసారి అందరు అందరు రూల్స్ మార్చేస్తామే. అసలు శ్రీవల్లి అయితే ఇంకా అన్నయ్యతో పోటాపోటీకి చేసింది అన్న. శ్రీలా శ్రీలీల కూడా బాగా చేసింది. ఈసారి అందరూ ఇంక తిరగరాయడమే కథలు.
సినిమా బాగానే ఉంది. సెకండ్ హాఫ్ కన్నా ఫస్ట్ హాఫ్ కొంచెం బాగానే అనిపించింది. సెకండ్ హాఫ్ మాత్రం చింపేసింది. హైలైట్ సాంగ్ అంటే కిసిక్ సాంగ్ మాత్రం చింపేసింది. ఫస్ట్ ఫస్ట్ ఫైట్ అంటే చెప్పవసరం లేదు బ్రో. ఆ గంగమ్మ జాతర కానీ చింపేసింది. చూడొచ్చు బ్రో, పర్లేదు. బ్లాక్ బస్టర్ సెకండ్ టైం ఇది నేను వచ్చేది. మార్నింగ్ మార్నింగ్ మాత్రం అసలు చింపేసింది. ఇది సెకండ్ టైం.
సినిమా చాలా బాగుంది. ఇది రెండోసారి నేను రావడం. పుష్ప ఫ్యాన్ నేను. ఆ షర్ట్ కూడా నేనే ఆర్డర్ పెట్టాను మా అన్నయ్యకి. మార్నింగ్ అల్లు అర్జున్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
మొత్తం టోటల్ సినిమా బాగుంది, బాగుంది, చాలా బాగుంది. పాటలు పాటలు బాగున్నాయి, అన్ని ఎక్సలెంట్ ఉండి త్రీకి కూడా అవకాశం ఉంది స్టోరీలో. మంచి బాగా సుకుమార్ బాగా టేకింగ్ చేశాడు.
సినిమా బాగుంది, సూపర్ గా ఉంది సినిమా, బ్రహ్మాండంగా ఉంది సినిమా.
బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది, ఫైట్ బాగుంది, లాస్ట్ చాలా బాగుంది. సూపర్ ఉందండి సినిమా, అసలు మైండ్ బ్లోయింగ్, సూపర్ అద్దరిపోయింది అంతే. చిం సెకండ్ హాఫ్ అయితే చింపేశాడు అల్లు అర్జున్.
సినిమా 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 కాదు ఇది, ఫైనల్ ఫైనల్. ఎవడన్నా సరే పదిహేను వందల కోట్లు కాదు, పదిహేను వందల కోట్లు కాదు, రెండు వేల మూడు మూడు వేల కోట్లు.
అన్న సూపర్ ఉందన్న. అన్న ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేశాడన్న, scene by scene, scene by scene, scene by scene, scene by ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు అన్న సినిమా మాత్రం. అందుకే మళ్ళీ మళ్ళీ సెకండ్ టైం వచ్చా, నాతో పాటు పది మంది తీసుకొచ్చా, ఎవరు తగ్గేదేలే. సినిమా అయితే సూపర్. సెకండ్ టైం రేపు కూడా బుక్ చేసుకున్నా, ఎల్లుండి కూడా బుక్ చేసుకున్నా, ఫోర్ షోస్ ర్యాంపే.
సినిమా అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. అసలు అసలు డైరెక్షన్ చెప్పాలంటే ప్రతిదీ బాగుంది. అసలు డిఎస్పీ కానీ మన శామ్ సిఎస్ కానీ మ్యూజిక్ డై మ్యూజిక్ డైరెక్టర్ కానీ బీజిఎం కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అన్న. అసలు ఆఫ్టర్ ఇంటర్వ్యూల తర్వాత మైండ్ బ్లోయింగ్ పోద్ది. అసలు అల్లు అర్జున్ జాతర ఆడుతాడన్న, అది మామూలు కాదు. అది అసలు మైండ్ ప్లీక్స్ అంతే అది. అసలు తర్వాత లాస్ట్ క్లైమాక్స్ తర్వాత నుంచి అసలు వస్తాడన్న, అది వెయిట్ మామూలు చెప్పాను. అసలు అసలు అల్లు అర్జున్ యాక్టింగ్ అంటే మామూలు కాదన్న. వన్ మ్యాన్ షో అంటే అల్లు అర్జున్ అన్న. వన్ మ్యాన్ షోతో అల్లు అర్జున్ ఫుల్గా మొత్తం అసలు కుర్చీలో కూర్చోరన్న. మీరు ఎవరు చెప్తున్నాను, సినిమాలో చూస్తూ చూస్తూ సినిమా అల్లు అర్జున్ చూస్తుంటే మీరు ఇంకా కూర్చోరు అంతే. నించోండి నించోండి మరి చట్ట ఎగిరేసుకొని మరి మాట్లాడతారు, కాలర్ ఎగరేసుకొని చెప్తారన్న అల్లు అర్జున్ అంటే. అసలు అల్లు అర్జున్కి ఫిదా అయిపోవచ్చు ఎవరైనా సరే.